గంట గంటలకి యేసు ఏలయనగా ఏలయనగాను శబ్దకాలము అని బింగరముగా కేక వేసెను.
యేసయ్యను సిలువ వేసిన రోజు కాబట్టి గుడ్ ఫ్రైడే సందర్భంగా ఆయన చివరిసారిగా మాట్లాడినటువంటి ఏడు మాటల గురించి మనం బైబిల్లో ధ్యానం చేస్తున్నాం. దేవుడు ప్రతి ఒక్క మనిషిని ఎంత ప్రేమించే దేవుడు అయినప్పటికీ ఆయన ఎంతమందిని ఎలా ప్రేమించినా ఎన్నో స్వస్థపరిచినా సరే దేవుడు సిలువేసినప్పుడు ఆయన పట్ల ఒకరు కూడా కనికరం చూపలేదు. ఆయన స్వస్థత పొందిన వారే ఆయన సిలువ మీద కేకలు వేశారు. అయితే ఈ నాలుగు మాటలు వివరించుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ దేవ, మేమైతే ఎందుకు పనికిరాని వారమైనప్పటికీ దేవా మీరు ఇస్తున్న కృపను బట్టి, నీ ప్రేమను బట్టి, దేవా ఇదిగో తండ్రి మీరు మాకు ఇచ్చిన దేవా ఇదిగో తండ్రి మరి ఈ యొక్క మాటను బట్టి నీకు ఎంతో స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. నా మాటలు కాదు, నా ఆలోచనలు కాదు కానీ ప్రభా, నీ నోటి నుంచి వచ్చే మాటలు దేవా వాక్యానుసారంగా బైబిల్ ద్వారంగా మేము చెప్పే ప్రతి ఒక్క మాటను బట్టి దేవా అనేకుల హృదయాలు ప్రకటనలు చేయడానికి సహాయం దయచే తండ్రి. ప్రతి ఒక్కరి హృదయంలో ఉన్నటువంటి దేవా ఇదిగో తండ్రి నీకు వ్యతిరేకమైన స్వభావం కానీ దేవా నీకు దూరంగా ఉన్నటువంటి స్వభావం కానీ ఎవరైతే ఎక్కడైతే ఉన్నారో ప్రతి ఒక్కరి మీద నీ ఆత్మ ఉంచండి. స్థలం అంతా నీ ఆత్మ చేత నింపండి, బలపరచండి. దేవా మీరు ఎంతో మహా అద్భుత కార్యం చేయగలిగిన దేవుడు తండ్రి. దేవా మేము ఏ పాటి వారు ప్రభా, మేము అయ్యా ఆట కూడా యోగ్యులు కాదు ప్రభా. ఈ స్థలంలో నిలబడటం కూడా యోగ్యులు కాదు ప్రభా. అయినప్పటికీ దేవా మీరు ఇస్తున్న కృపను బట్టి, ప్రేమను బట్టి, కనికరమును బట్టి దేవా ఇదిగో తండ్రి మీరు మాకు తోడైండి మమ్మల్ని నడిపిస్తున్న విధానం బట్టి నీకు వేలాది వందనాలు ప్రభా. నీ ఆత్మ చేత మమ్మల్ని నింపండి, లేవనెత్తండి, బలపరచండి తండ్రి. దేవా నీ ఆత్మ చేత దేవా ప్రతి ఒక్కరికి ఈ మాటలు అర్థం కావటానికి సహాయం దయచే తండ్రి. దేవా ఈ కొద్ది ప్రార్థన ఈ సన్ని చర్చలో పాటలు ప్రభావ దయచేయండి. యేసుక్రీస్తు నామమున పేరిట అడిగి వేడుకొంచున్నాను తండ్రి. నాలుగో మాట, మూడు గంటలకు యేసు ఏలోయి ఏలోయి లామా సబక్తాని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటలకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి అని అర్థము. దగ్గర నిల్చున్న వారిలో కొందరు ఆ మాటలు విని అదిగో ఏలియాను పిలుస్తున్నాడని అనుకున్నారు. దేవుడు ఏం చెబుతున్నాడు, ఇక్కడ దగ్గర ఉన్నారు కదా, ఇందాక జోష్ చెప్పినట్టు వీళ్ళని క్షమించమని అడిగాడు, వాళ్ళకి అర్థం కావట్లేదు. ఎవరిని క్షమించమని అడుగుతున్నాడో వాళ్ళకి అర్థం కావట్లేదు. అలాగే ఇప్పుడు కూడా ఆయన ఏం మాట్లాడుతున్నాడో వాళ్ళకి అర్థం కాక ఏలియాని పిలుస్తున్నాడా అని అనుకుంటున్నాడు. కానీ దేవుడు పిలిచేది ఏలియాను కాదు, దేవుడు పిలుస్తున్నాడు. దేవుడు చేయి చేశాడు. చివరి క్షణంలో దేవుడు సిలువ మీద ఉన్నాడు. అయితే ఆయన సిలువ మీద ప్రాణం పోయేటప్పుడు దేవుడిని అడుగుతున్నాడు, నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి? అయితే దేవుడు మాట్లాడుతున్న మాటకు అర్థం, ఇప్పుడు మనం ఒక చిన్న పిల్లవాడిని పట్టుకొని నడిచి వెళ్తున్నాం అనుకోండి, మనం పిల్లవాడిని పట్టుకోవాలా, పిల్లవాడు మనం పట్టుకోవాలా? చెయ్యి మనమే పిల్లవాడిని పట్టుకోవాలి. మనం పట్టుకోలేదు, బాగా నడుతున్నాడని అనుకున్నాం, పట్టుకోలేదు, చెయ్యి వదిలేసాము, నడుచుకుంటూ వెళ్తున్నాం. ఒక రాయి తగిలింది అనుకోండి, పడిపోతాడు. పట్టుకున్నా కుదిరిద్దా? కుదరదు కదా, పడిపోతాడు ఎమ్మటే. కాకపోతే లేపుతాం కానీ దెబ్బ తగిలింది. అలాంటి మాట అంటే దేవుడు ఇక్కడ చెబుతున్నాడు, దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి అని తండ్రిని అడుగుతున్నాడు అనమాట. అయితే అంతకన్నా ఇంకా కష్టమైన మాట అన్నమాట. అది ఏ మాట అంటే, ఇప్పుడు ఒక మనిషి అక్కడి నుంచో ఒక పర్వతం మీద నుంచి పడిపోతున్నాడు అనుకోండి, హఠాత్తుగా ఏదో జరిగింది, పడిపోతున్నాడు, మనం పట్టుకున్నాం. ఒక మనిషి పడిపోతుంటే మనం పట్టుకున్నాం, కానీ మన చేయి వదిలేసేమనుకోండి, ఆ మనిషిని పట్టుకోలేక పైకి తీయలేక మనం చేయి వదిలేసేస్తే ఆ మనిషి ఉంటాడా? ఉండడు, ప్రాణం ఉండదు, ఆ మనిషి ప్రాణం పోతుంది. అలాంటి కష్టమైన మాట దేవుడు మాట్లాడుతున్నాడు. అంత కష్టంగా దేవుడు అప్పటి వరకు రాత్రి అంతా కొరడా దెబ్బలు కొడుతూనే ఉన్నారు. చెప్పిన దానికి రెండు రేట్లు సగం మా ఆయన ఎందుకు కొరడా దెబ్బలు చెప్పాడో తెలీదు, వీళ్ళు ఇష్టం వచ్చినట్టు కొట్టారు. అయినా దేవుడు ఏం మాట్లాడలేదు. ఆయన రక్తం అంతా శరీరం అంతా చిందరవందర అయిపోయినా సరే దేవుడు ఆ శ్రమ అంతా అనుభవించింది ఎవరి కోసం? మన కోసం, మనందరి కోసం, ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్క మనుషుల కోసం ఆయన అంత శ్రమ అనుభవించడానికి కారణం ఎముకలు కూడా బయటికి కనబడినట్టు ఆయన అంత భయంకరంగా హింసించబడ్డాడు. అయితే అన్ని శ్రమలు అనుభవించి ఎప్పుడు మాట్లాడిన మాట అయితే శిలువ మీద ఈ చివరి క్షణంలో ఏం మాట్లాడుతున్నాడంటే, నా దేవా నన్ను ఎందుకు చేయి అని అడుగుతున్నాడు, దేవుడిని అడుగుతున్నాడు. అయితే దేవుడు చేయి విడితే అంత భరించలేని బాధ ఉంటుందో దేవుడు ఆ బాధను అనుభవిస్తూ శరీరం సహనంగా శరీరాన్ని బట్టి ఆ బాధను అనుభవిస్తూ ఆ బాధ అంత భయంకరంగా ఉందని దేవుడిని ఆ మాట అడుగుతున్నాడేమో మనకు తెలియదు. అయితే మనం కూడా మనం దేవుడికి దూరంగా మన ఇష్టానుసారమైన జీవితాలు వెళ్ళామనుకోండి, దేవుడు మనకు దూరంగా, దేవుడు మనం మనకు దూరంగా వెళ్ళాం, మనమే దేవుడికి దూరంగా వెళ్ళిపోతాం. అప్పుడు ఎలాంటి శ్రమలు వస్తాయో మనకు తెలియదు. అది దేవుడి దగ్గర నుంచి రాదు, అపవాది దగ్గర నుంచే వచ్చింది. మనం ఒకసారి గమనించుకోవాలి.
నేను ఎప్పుడైనా ఏదైనా పని చేసేటప్పుడు కానీ లేదంటే ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కానీ చిన్న దెబ్బ తగిలినా సరే వెంటనే దెబ్బ తగిలింది అనుకోండి, ఆలోచించేది ఏంటంటే వెంబటే అక్కడ నుంచి వెనక్కి ఎక్కడెక్కడ ఏ పని చేసాము, ఎప్పుడైతే దేవునికి దూరంగా ఉండే మాటలు కానీ పనులు కానీ ఏమన్నా చేసావా ఏంటని వెంబటే మనకు ఆలోచించుకోవడం అలవాటు నాకు. ఎందుకంటే దేవునికి దూరంగా ఉంటే ఏదో ఒక దెబ్బ తగిలింది, ఏదో ఒక శ్రమ అంటూ వచ్చింది, దేవుడే తీసుకురాడు వాటిని. అపవాది మనం ఆయన ఎప్పుడైతే దూరంగా ఉంటామో ఆయన ఆయన నుండి మనం దూరం చేయడమే అపవాది పని. దూరం చేయటం, తన ఇష్టానుసారమైన జీవితాన్ని తీసుకెళ్తాం, నరకంలోకి తీసుకెళ్తాం. దాని టార్గెట్ ఏంటంటే ప్రతి ఒక్క మనిషిని నరకంలోకి తీసుకెళ్తాం. కానీ దేవుడికి అది అసలు ఇష్టం ఉండదు. ఎన్ని తప్పులు చేసినప్పటికీ దేవుడు ఏ తప్పునైనా ఏ పాపనైనా క్షమించి ఆయన మన చివరి రక్తబొట్టు వరకు మా కోసం కార్చి సిలువలో మన ఆయన ప్రాణాన్ని పెట్టింది మా కోసం, మనం పరలోక రాజ్యం మనం వెళ్ళటం కోసం. అయితే దేవుడు దూరంగా ఉన్నటువంటి కొన్ని సంఘటనలు చూసుకుందాం. దేవుడు ఒక మనుషులకి దూరంగా ఉంటే ఎలాంటి బాధ, ఎలాంటి శ్రమ, లేకపోతే ఎలాంటి ఇబ్బందులు వెళ్తారో కొన్ని వాక్యానుసారంగా రెఫరెన్స్ చూసుకుందాం. కీర్తనలో ఇరవై రెండు ఒకటి, నా దేవా నా దేవా నీవు నన్నేల విడనాడితివి, నన్ను రక్షింపక నా ఆత్మ ధ్వని కనుక నీవేళ దూరంగా ఉన్నావు, దావీదు కుమారుడు అన్నాడు. అయితే ఈ మాట దేవుడు ఎలా మాట్లాడాడో ఈయన కూడా అలాగే మాట్లాడుతున్నాడు. ఎందుకనంటే దేవుడు దూరంగా ఉన్నాడని, ఆయనకు దూరంగా ఉన్నాడని ఆయనకు అర్థమైంది. దావీదు అంటే దేవుడికి ఎంతో ఇష్టం అయినప్పటికీ దేవుడు ఆయన దూరంగా ఉన్నాడని ఆయన బాధతో మాట్లాడుతున్నాడు అన్నమాట. దేవుడు శిలువ మీద ఎలా మాట్లాడాడో ఈయన కూడా అలాగే బాధతో మాట్లాడుతున్నాడు. నా దేవా నాకేమిటో నన్ను ఎలా విడనాడి ఉన్నావు అన్నాడు. అయితే ఇంకా కొన్ని విషయాలు కూడా చూసుకుందాం. న్యాయాధిపతులు ఆరో ఒకటి ఆరో అధ్యాయం ఒకటో వచనం.
ఇశ్రాయేలీయులు యెహోవా దృష్టికి దోషులైనందున యెహోవా ఏడేండ్లు వారిని మిద్యానీయులకు అప్పగించెను.
ఇశ్రాయేలీయులు యెహోవా దృష్టికి దోషులైనందున యెహోవా ఏడేండ్లు వారిని మిద్యానీయులకు అప్పగించెను. చాలన్నమాట. దేవుడు ఏం చేశాడంటే ఇశ్రాయేలు చేసే పనులు అసహ్యమైన పనులు, దేవుడికి అవమానంగా తెచ్చే పనులు, దేవుడికి వ్యతిరేకమైన పనులు, విగ్రహారాధన, ఇలాంటి అన్నింటికి అలవాటు పడి చేసిన దోషం, పాపం, దోషం, ఇవన్నీ దేవుడికి దోషం దోషులయ్యారు. అంటే దోషులు అయిపోయారు వాళ్ళంతా అలా చేస్తున్నారు. అయితే దేవుడి ఆ దోషాన్ని చూడలేక ఏం చేశాడంటే ఏడు సంవత్సరాలు మిద్యానీయులకు అప్పగించాడు. ఏడు సంవత్సరాలు మిద్యానీయులకు అప్పగిస్తే వాళ్ళు ఏం జరిగిందంటే మిద్యానీయులు ఇశ్రాయేలుల మీద హెచ్చుగా హెచ్చాయను కనుక వారు మిద్యానీయులు ఎదుట నిలువలేక కొండల్లో ఉన్న వాగుల్లో, గుహల దగ్గరలో, దుర్గంలోనూ తమకు సిద్ధపరచుకున్నారు. అయితే వీళ్ళు మిద్యానీయులు బాధలు తట్టుకోలేక మామూలుగా ఇల్లు అన్నీ వదిలేసేసి అడవుల్లోకి, గుహల్లో, కొండల్లో, వాగుల్లో దాక్కున్నారు. ఎందుకంటే వాళ్ళు అంత శ్రమ పెడుతున్నారు అన్నమాట. ఎందుకని ఈ శ్రమ దేవుడు పంపించాడు? ఈ శ్రమ వీళ్ళు చేసిన పాపాన్ని బట్టి దేవుడు దూరంగా ఉన్నాడు వాళ్ళకి. దేవుడు దూరంగా ఉండి ఒక రాజు ఒక రాజ్యాన్ని అప్పచెప్పేసాడు, బానిసలుగా అప్పచెప్పేసాడు. వాళ్ళు వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వాడుకోవచ్చు, వాళ్ళు వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు ఈ బాధని. అయితే దేవుడు దూరంగా ఉంటే ఇలాంటి శ్రమలో మన జీవితంలో కూడా వస్తాయి. మనమే దేవుడు దూరం వెళ్తాం. దేవుడు దేవుడు మనకు దూరం అయిపోయే పనులు మన మన విషయంలో ఏం చేయడు. మనమే దేవుడి విషయంలో దూరం అయిపోవడానికి కొన్ని విషయాలు చేసుకోవడం, లేకపోతే మాట్లాడటమే కానీ ఆలోచనే కానీ ఏ విషయంలోనైనా సరే మనం దేవుడికి దూరం అయిపోయాం కానీ దేవుడు ఎప్పుడు మనకే దూరం అవ్వడు. ఆయన మనతోనే ఉంటాను అంటున్నాడు, మన పక్కనే ఉంటాను అంటున్నాడు. నువ్వు ప్రార్థన చేస్తే నేను జవాబు ఇస్తాను, సిద్ధంగా ఉన్నాను అంటున్నాడు. అలాగే మళ్ళీ ఇంకో విషయం కూడా చూసుకుందాం. న్యాయాధిపతులు పదమూడు ఒకటి కూడా చూస్తాం.
గిలాదు వాడైన.
ఇశ్రాయేలు మరలా యెహోవా దృష్టికి దోషులు కాగా యెహోవా నలభై సంవత్సరముల వారిని ఫిలిష్తీయుల చేతికి అప్పగించాడు. ఇదిగో మళ్ళీ మళ్ళీ దోషం చేయటం, మళ్ళీ దేవుడి కోసం మొరపెట్టడం, ఇశ్రాయేలు చేసిన ఎక్కువ పనులు ఏ దేవుడి దృష్టికి అవమానకరమైన పనులు చేయటం, విగ్రహారాధన చేయటం, దేవుని ఎంత కోపం రాకూడదు అసలు అంత కోపం రప్పించేటట్టు దేవుని వ్యతిరేకమైన పనులు చేయటం, మళ్ళీ దేవుని దృష్టికి దోషులు అవడం, దేవుని వీళ్ళు చేసే పనులన్నీ చూడలేక తట్టుకోలేక దేవుడు వేరే రాజ్యానికి అప్పచెప్తే వీళ్ళు ఎంత శ్రమ అంటే వాళ్ళు శ్రమ తట్టుకోలేదు. ఆ శ్రమ నుండి దేవుడు మొర ఆలకించి ప్రార్థన ఆలకించి వెంటనే ఐగుప్తులో ఉన్నారు కదా, ఐగుప్తులో నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఉంటారు ఐగుప్తులో. అయితే ఫస్ట్ వెళ్ళినప్పుడు బాగానే ఉంటది. తర్వాత ఒక రాజు చనిపోయి మళ్ళీ వేరే రాజు వేరే ఒకరు వచ్చాక వాళ్ళని బానిసలుగా చేసేసేస్తారు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఆయన అసలు వాళ్ళు కడుపు నిండా తిండి పెట్టడు, ఏమి చేయడు. అంత భయంకరమైనటువంటి శిక్ష అనుభవిస్తారంటే ఐగుప్తులో. దేవుడు ఆ మరణాలకు ఇచ్చి మోషేను పంపిస్తాడు అక్కడికి. మోషే వెళ్ళి వాళ్ళని బయటికి తీసుకొస్తాడు. అప్పుడు అప్పుడు కూడా అలాగే చేస్తారు. దేవుని వ్యతిరేకమైన పనులు చేసుకుంటారు. మోషే మీద సనగటం, దేవుడి మీద సనగటం. దేవుడు ఏమంటాడంటే, వాళ్ళు సనిగేది నీ మీద కదయ్యా, నా మీదే సనుగుతున్నారు, నన్నే పక్కన పెట్టేశారని మాట్లాడతాడు. దేవుడు మనకు దూరంగా ఎప్పుడు ఉండడు. ఎవరికైనా సరే మనమే దేవునికి దూరంగా వెళ్ళిపోతాం. మనం చేసే పనులను బట్టి, మనం చేసే ప్రార్థన బట్టి, మనం ఉండే విధానాన్ని బట్టి మనమే దేవునికి దూరం అయిపోతాం. కానీ దేవుడు మనకి ఎప్పుడు దూరం అయిపోడు. అలాగే వీళ్ళు శ్రమలు, అనేక శ్రమలు కొని తెచ్చుకుంటున్నారు. దేవునికి దూరంగా ఉండి దేవునికి వ్యతిరేకమైన పనులు చేసి దేవునికి ఇష్టం లేని వాటన్నిటిని చేస్తూ ఉంటారు అన్నమాట. దేవుడు చూస్తూ ఆయన ఇష్టం లేనివన్నీ చేస్తుంటే దేవుడు తట్టుకోలేడు కదా. నేను ఎంతో కష్టపడి వీళ్ళు బానిసలుగా ఉన్నవారిని, చనిపోయేవారిని, ఏ ఏ ఎటువంటి ఆశ లేనటువంటి వారిని దేవుడు ఏం చేస్తాడు? పగులు మేఘ స్తంభం వలె, రాత్రి అగ్ని స్తంభం వలె వాళ్ళ చుట్టూ కాపుదల ఉంచి వాళ్ళ బట్టలు చిరిగిపోకుండా, వాళ్ళ చెప్పులు తెగిపోకుండా వాళ్ళకి కోరుకున్న ఆహారం ఇచ్చి నడిపిస్తాడు. అయినా సరే మళ్ళీ దేవుడి మీద తిరుగుబాటు చేసేవారుగా ఉంటారు వీళ్ళు. అలాగా దేవుడు దూరం అయితే వీళ్ళకి ఎన్ని సంవత్సరాలు శ్రమలు వస్తాయి అంటే ఇప్పుడు నలభై సంవత్సరాలు ఫిలిష్తీయుల చేతిలో అప్పగించేశాడు దేవుడు, వాళ్ళు చేసుకున్న పనుల వల్ల. అలాగే దేవుడికి దూరంగా మేము ఏమీ చేయలేము ఉండి. యెహోషువ ఏడు ఒకటి ఒకటి చూసుకుందాం.
శపితమైన దాని విషయంలో
శపితమైన దాని విషయంలో ఇశ్రాయేలీయులు తిరుగుబాటు చేసిరి.
ఇశ్రాయేలీయులు తిరుగుబాటు చేసిరి. ఎట్లనగా యూదా గోత్రంలో ముని మనవడును జిమ్రీ మనవడును కర్మీ కుమారుడైన ఆకాను శపితము చేయబడిన దానిలో కొంత తీసుకొనెను.
ఎట్లనగా యూదా గోత్రంలో జెరహు మనవడును జల్ది మనవడును కర్మి కుమారుడైన ఆకాను శపితము చేయబడిన దానిలో కొంత తీసుకొనెను కనుక యెహోవా ఇశ్రాయేలీయుల మీద కోపించెను.
కనుక యెహోవా ఇశ్రాయేలీయుల మీద కోపించెను.
చాలు. అయితే ఇక్కడ ఏం చేశాడంటే దేవుడు ముందరే చెప్పాడు వాళ్ళకి, యుద్ధానికి వెళ్తున్నారు, దేవుడు వాళ్ళకి తోడై ఉంటారు, దేవుడు చెప్పినట్టే చేస్తున్నారు. యెహోషువ దేవుడికి ప్రార్థన చేసి యుద్ధానికి వెళ్ళేటప్పుడు, దేవా యుద్ధానికి వెళ్ళమంటావా? వెళ్ళండి అయ్యా, మీకే విజయం, మీదే విజయం, మీరే విజయం సాధిస్తారని చెప్తాడు దేవుడు. దేవుడితో ప్రార్థన చేసి దేవుడితో మాట్లాడాక వాళ్ళు యుద్ధానికి వెళ్తారు. ఎంతమంది వెళ్ళం, ఎలా వెళ్ళం, అన్ని విషయాలు దేవుడు మాట్లాడుతూ ఉంటాడు. అయితే అక్కడ మాత్రం ఏం అడ్డుకోవద్దు అంటాడు దేవుడు.
అసలు అక్కడ మీరు ఏమనుకోవద్దు, వాళ్ళని జయించి తిరిగి వచ్చేయండి అంటాడు. కానీ ఈ ఆకాన్ ఏం చేస్తాడంటే కొంత బంగారం, సీహారు పై వస్త్రం, వెండి కడ్డీ ఒకటి, బంగారపు కడ్డీ ఒకటి అవన్నీ తీసుకొని వచ్చి ఎవరికి తెలియకుండా తన గుడారంలో దాచుకుంటాడు. దేవుడు కోపం వచ్చింది. దేవుడు చూస్తున్నాడు కదా, దేవుడు మనం ఎక్కడున్నా చూసే దేవుడు. నువ్వు దాచుకున్నా చూస్తాడు, నువ్వు నువ్వు మన ఆలోచనలో మన హృదయంలో వచ్చిన ఆలోచన కూడా దేవుడు చూసే దేవుడు. దేవుడు మనకండి మన దగ్గర ఏమీ లేదు, మనం దాయలేము అసలు. ఈ భూమి మీద ఎక్కడా కూడా ఏమీ చేయలేము, దాయలేము. అయితే దేవుడు కోపడి తర్వాత హాయి పట్టణం మీదకి యుద్ధానికి వెళ్తాడు. యుద్ధానికి వెళ్ళి ముప్పై మూడు మంది చచ్చిపోతారు. వాళ్ళు తక్కువ మంది ఉంటారు, అంతమంది అవసరం లేదు, మనం మూడు వేల మంది వెళ్తే సరిపోతారని వెళ్తారు. వెళ్ళి వాళ్ళ ముందల వాళ్ళు వాళ్ళు వాళ్ళ ముందల ఓడిపోయి పారిపోయి ప్రాణాలు దక్కించుకోవడానికి పారిపోయి వస్తారు. అప్పుడు యెహోషువ మళ్ళీ ప్రార్థన చేస్తాడు. ప్రార్థన చేస్తాడు. అది కూడా చూద్దాం.
అయ్యో ప్రభువా, యెహోవా,
అయ్యో ప్రభువా, మా ప్రభువా,
మమ్మను నశింపచేయునట్లు శత్రువుల చేతికి
మమ్మల్ని నశింప చేయనట్లు మా శత్రువుల చేతికి
మమ్మల్ని అప్పగించుటకు నీ జనులను ఈ యొర్దాను నదిని ఎందుకు దాటించితివి?
మమ్మల్ని అప్పగించుటకు ఆ,
ప్రభువా, కనికరించుము.
ఆ,
ఇశ్రాయేలు తమ శత్రువుల ఎదుట నిలవలేక వెనుకకు తిరిగినందుకు నేనేమి చేయగలను?
ఆ, ఆ,
కనానీయులను ఈ దేశ నివాసులందరూ విని మమ్మల్ని చుట్టుకొని మా పేరు భూమి మీద ఉండకుండా తుడిచివేసిన యెడల ఘనమైన నీ నామం గూర్చి మేమేమి చేయుదునని ప్రార్థింపగా, యెహోవా యెహోషువతో ఇట్లనెను, లెమ్ము, నీవేళ ఇక్కడ ముఖము నేల మోపుకొందువు?
ఆ, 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 ఆ,
ఇశ్రాయేలు పాపం చేసి ఉన్నారు, నేను వారితో చేసిన నిబంధనను వారు మీరి ఉన్నారు.
చేస్తున్నారు. అవును అవును
శపితమైన దాన్ని కొంత తీసుకుని దొంగిలి బొంకి తమ సామానులో దాన్ని ఉంచుకొని ఉన్నారు. కాబట్టి ఇశ్రాయేలు శాపగ్రస్తులై తమ శత్రువుల ఎదుట నిలువలేక తమ శత్రువుల ఎదుట వెనుకకు తిరిగిరి.
అవును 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 సరిపోతుంది.
శాపగ్రస్తులైన వారు మీ మధ్య నుండకుండా మీరు వారిని నిర్మూలన చేస్తే తప్ప నేను మీకు తోడై ఉండను.
చెప్తున్నాడు ఇక్కడ దేవుడు, శాపగ్రస్తమైన తీసేసి వాళ్ళని నిర్మూలన చేస్తేనే కానీ నేను నీతో ఉంటాను, లేదంటే నేను రావడానికి కుదరదు, మీరు నేను చెప్పిన దాన్ని చేయలేదు అని అని చెప్తున్నారు. ఇక్కడ ప్రతి ప్రతి మాట దేవుడు మాట్లాడుతూనే ఉంటాడు యెహోషువతో. అయితే తర్వాత శాపగ్రస్తమైనది తీసేస్తారు. దేవుడి మాట ప్రకారం శాపగ్రస్తమైన తీసేస్తారు. ఆయన దొరుకుతాడు, దాచుకున్నాడు, తీసుకొస్తాడు. ఆయన ఏం చేస్తాడంటే వాళ్ళ కుటుంబం, వాళ్ళ పశువులు అన్నీ చంపివేయబడతాయి, రాళ్ళతో కొట్టి చంపేసేసేస్తారు. శాపగ్రస్తమైన వాళ్ళతో పాటే భూ సమాధి అయిపోతాయి. అప్పుడు మళ్ళీ దేవుడు వాళ్ళ తోడై ఉంటాడు. ఇవన్నీ ఎందుకు ఆశించాడు దేవుడు? తర్వాత మళ్ళీ హాయి పట్టణం మీద వెళ్తారు కదా, దేవుడు అప్పుడు చెబుతాడు, ఆ పట్టణంలో ఉన్నదంతా మీరు తీసుకొచ్చుకోవచ్చు, మీకేది నచ్చితే అది తీసుకోవచ్చు. వాళ్ళ ఆ పట్టణాన్ని తగలబెట్టండి, ఆ పట్టణంలో ఉన్న సొమ్మంతా మీరు తెచ్చుకోమంటాడు. ఈయన ఏం చెప్పాడంటే దేవుడు ముట్టుకోవద్దన్న కాడేమో ముట్టుకున్నాడు, ఆశించాడు. దానివల్ల కుటుంబం మొత్తం సమాధి చేయబడ్డారు. దేవునికి ప్రేమను పనిచేసి శాపగ్రస్తమైన దాన్ని దేవుడు అసలు ముట్టుకోవద్దు అంటాడు. దేవుడు తీసుకోమన్నాడు అనుకోండి, అది నీకు లెక్కలేనంతగా తీసుకోమని మళ్ళీ తర్వాత పట్టణం మీద యుద్ధం చేసేటప్పుడు దేవుడు చెబుతాడు. అయితే ఆయన ఈ ఒక పట్టణంలోనే గొప్పవాడైపోదాం అనుకున్నాడా? తన ఆశను బట్టి దేవుడి కోపాన్ని తెచ్చుకున్నాడు. అది ఒకరు కాదు, ముప్పై మూడు మంది చనిపోవడానికి కారణమయ్యాడు. ఆ ఒక్క మనిషి చేసిన తప్పు వల్ల దేవుడు ఆ తోడుగల్లుడు ముప్పై మూడు మంది చనిపోతారు యుద్ధంలో. అలాంటి శాపాన్ని తెచ్చుకున్నాడు. చిన్న వస్తువుల వల్ల బట్టి, శరీరాశను బట్టి తెచ్చుకున్నాడు. అలాగే దేవుడు తోడుగా మనకి కూడా కాపుదాలు లేకపోతే ప్రతి ఒక్కరి చుట్టూ దేవుడు మనకు కంచె వేశాడు. మన ప్రార్థన బట్టి దేవుడు మనం ప్రార్థన చేసుకుంటే మన ప్రార్థన బట్టి మన చుట్టూ కంచె పెడతాడు. దేవుడు ఇట్లా ప్రార్థన బట్టి మనకి ఎన్నో శ్రమల నుండి, ఇరుకుల నుండి, ఇబ్బందుల నుండి పైకి లేవనెత్తే దేవుడు దేవుడు. అలాగే యోబు గ్రంథంలో నుంచి కూడా చూసుకుందాం. యోబు ఒకటి పన్నెండు చూద్దాం ఒకసారి.
యెహోవా యెహోవా అతనికి కలిగిన సమస్తము నీ వశమున ఉన్నది, అతనికి మాత్రము ఏ హానియు చేయకూడదని అపవాదికి సెలవీయగా వాడు యెహోవా సన్నిధి నుండి బయలు వెళ్ళెను.
యెహోవా ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ. అయితే దేవుడు చెబుతున్నాడు, సాతాను వెళ్ళి నువ్వేం చేస్తున్నావు అని దేవుడి దగ్గరికి వెళ్ళి అడిగింది కదా యోబుని, యోబు చుట్టూ కంచేసావు, అతను కలిగిన దాన్నంతా నువ్వు దీవిస్తున్నావు, అతని చేసిన పనిని దీవిస్తున్నావు, అందుకే నిన్ను ఆయన ప్రతిరోజు స్తుతిస్తున్నాడు, గణపరుస్తున్నాడు, అవన్నీ తీసి చూడు, నిన్ను దూషించి చనిపోతాడు అంటది అపవాది. అయితే దేవుడు అపవాదికి అధికారం ఇస్తాడు. ఆయన కలిగినంత దాని మీద నీకు అధికారం ఇస్తున్నా కానీ ఆయన మాత్రం నువ్వేం చేయకూడదని చెప్పింది. అయితే ఒక్క రోజులోనే ఆయన కుటుంబం, అతని ఆయన ఆస్తి అన్నీ నాశనం అయిపోతాయి. ఇక్కడ చూస్తాం కదా, ఒకడు ఒక వార్త చెప్తానికి ఒకళ్ళు ఉంటే ఆయన చెప్పి ముగించక ముందరే ఇంకొకళ్ళు వస్తారు. అట్లా అట్లా పశువులు, మేకలు, మందలు, బిడ్డలు సైతం ఇల్లు సుడిగాలి ఒకటి వచ్చి ఆ ఇంట్లో ఉండగానే అది పడిపోయి వాళ్ళందరూ చనిపోతారు. అయినా సరే దేవుడు దాన్ని ఆయన కంచి మాత్రమే తీసేశాడు, ఆయన కాపుదల తీసేయలేదు, ఆయన మీద ఆయన ప్రేమ లేకుండా ఉండలేదు. కానీ సాతాను ఇప్పుడు దేవుణ్ణి దూషిస్తాడని అంది కదా, సాతాన్ని గెలిచిద్దా దేవుడి మాట గెలిచిద్దా అని దేవుడు యోబు మీద అధికారం ఇచ్చాడు. అయితే యోబు ఏమంటాడంటే లాస్ట్కి యెహో- ఎలుగెత్తి నేను యెహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన నా పరిశుద్ధ పర్వతమున ఉత్తరం ఇచ్చెను. యెహోవా నాకు ఆధారం. నేను ఒక్క నిమిషం. అప్పుడు యోబు లేచి పై వస్త్రము చింపుకొని తల వెంట్రుకలు గొరిగించుకొని నేల మీద సాష్టాంగ నమస్కారం చేసి ఇట్లనెను, నేను నా తల్లి గర్భం నుండే దిగంబరునై వచ్చితిని కదా, దిగంబరునై అక్కడికి నేను తిరిగి వెళ్ళెదను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకే స్తుతి కలుగును గాక. ఈ సంగతులలో ఏ విషయమందునను యోబు ఏ పాపము చేయలేదు, దేవుడు అన్యాయం చేసినని చెప్పలేదు. దేవుడు చూస్తున్నాడు కదా యోబుని, దేవుడు పరీక్షిస్తున్నాడు కదా. అపవాది దేవుడు యోబు కలిగిన మొత్తాన్ని తుడిచిపెట్టేసినా సరే దేవుడు ఏం మాట్లాడుతున్నాడంటే, నేను ఒక్కడే వచ్చా కదా నా తల్లి గర్భంలో నుంచి, మళ్ళీ నేను ఒక్కడే ఇలా ఉంటాను, లేదా నేను చనిపోతాను అనుకుంటున్నాడు. నాకు కలిగిందంతా ఇప్పుడు దేవుడు ఇచ్చింది, ఆయనే ఇచ్చాడు, ఆయనే తీసుకున్నాడు అని ఆయన అనుకున్నాడు. అటువంటి విశ్వాసం మనకు ఉండాలని దేవుడు ఈ మాటలు ఇక్కడ వ్రాయించాడు. అయితే మనం ఏమనుకుంటామంటే, మనకు చిన్న దెబ్బ తగిలినా సరే, లేకపోతే ఏదైనా నష్టం జరిగింది అనుకోండి, సపోజ్కి పంట ఏమైనా పోయింది అనుకోండి, దేవుడు ఎందుకు ఇలా చేశాడు అని మన మనసులో చిన్న డౌట్ వచ్చింది. కానీ దేవుడు ఏం మాట్లా దేవుడు ఏం మాట్లాడుతున్నాడంటే, ఇచ్చింది దేవుడే, తీసుకున్న దేవుడే, ఆయన నామానికే మహిమ కలగాలంటాడు. అయితే కడుపును పుట్టిన బిడ్డలు అందరూ చనిపోయినా సరే, ఆస్తి మొత్తం నాశనం అయిపోయినా సరే, ఏమి లేని వాడిగా ఉన్నప్పుడు కూడా దేవుడిని స్తుతిస్తున్నాడు యోబు. యోబు అందుకే దేవుడు అంటాడు యోబు గురించి, యోబు అంత నీతిపరుడు భూమి మీద లేడని అంటాడు అప్పుడు. అలాగే మనం అటువంటి విశ్వాసం కలిగిన వారుగా ఉండాలి. ఇదంతా ఎందుకు చెప్పినామంటే, దేవుడు మనకు తోడుగా లేదనుకోండి, దేవుడు అంటున్నాడు కదా, నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి అని అంటున్నాడు. ఎందుకనంటే ఆయన ఒక క్షణమే చేయి విడిచాడు దేవుడిని. ఆ క్షణం ఆయన భరించలేనంత బాధ తట్టుకోలేక దేవుడు ఆ మాట అడుగుతున్నాడు. అలాగే మనం కూడా దేవునికి దూరంగా ఎక్కడైతే మనం వెళ్ళిపోతున్నామో అక్కడి నుంచే శ్రమను కొని తెచ్చుకుంటాం మనం మన జీవితాల్లోకి. ఆ శ్రమల గురించి కొన్ని వాక్యానుసారంగా రెఫరెన్స్లు చూపించడం జరిగింది. ఇశ్రాయేలు ఏం చేశారు? దేవునికి వ్యతిరేకంగా పనులన్నీ చేసుకొని దేవుని దూరంగా వెళ్ళిపోయారు. దాని ద్వారా కొన్ని సంవత్సరాలు శ్రమలు అనుభవించారు. వాళ్ళ జీవితాలు చాలా చిత్రమైపోయాయి. శ్రమల్లో ఇరుకుల్లో ఇబ్బందుల్లోనే కొనసాగుతూ నడిచారు. అలాగే ఇక్కడ యోబు విషయంలో చూస్తే దేవుడు యోబు కలిగిన దాని మీద అధికారం ఇచ్చాడు, కానీ యోబు ప్రాణం మాత్రం తీయడానికి అధికారం ఇవ్వలే అపవాదికి. తర్వాత ఇంత శ్రమ పడి ఎన్ని పోగొట్టుకున్నందుకు దేవుడు యోబుకి ఏం చేశాడు? తర్వాత పోగొట్టుకున్న దానికి రెండంతలు దేవుడు ఇచ్చాడు కదా. అయితే దేవుడు మనకి నష్టం చేసేవాడు కాదు, మనమే నష్టపరుచుకుంటాం. కానీ దేవునికి దూరంగా ఉంటే దేవుడు మనల్ని ఎప్పుడు నష్టపరచడు. ఒకటి పోతే రెండు ఇచ్చే దేవుడు. దేవుడి కోసం మనం ఒకటి పోగొట్టుకున్నాం అనుకోండి, రెండు ఇస్తాడు, మూడు ఇస్తాడు, ఎన్నైనా ఇస్తాడు, ఆయన ఇష్టం. అది ఆయన నీకు ఎంత ఇస్తాడు అనేది దాని కొలత ఉండదు. అది మనం మన విశ్వాస జీవితాన్ని బట్టి దేవుడి కోసం మనం ఏం పోగొట్టుకోగలుగుతున్నాం, ఏం వదులుకోగలుగుతున్నాం, సమయాన్న, పన్న, లేకపోతే ఇంకేదైనా కావచ్చు. అట్లాగే దేవుడు చెప్పినటువంటి ఈ మాటలను బట్టి దేవునికి ఎంతో వందనాలు. నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి అని దేవుడు మరి సిలువలో ఆయన మాట్లాడిన మాట్లాడు ఏడు మాటల గురించి మనం వాక్యం చూసుకున్నాం. ప్రతి ఒక్క మాట అంటే ఇప్పుడు మనిషి చనిపోయిన ముందర ఆ మాటలకు విలువ కానీ చనిపోయిన తర్వాత ఆ మాటలకు చాలా విలువిస్తారు. అలాగే ఈ వాక్యంలో కూడా దేవుడు మనకి బైబిల్ గ్రంథంలో ఏడు మాటలు చెప్పాడు. ఆ ఏడు మాటలకి చాలా చాలా ప్రత్యేకత ఉంది. ప్రతి ఒక్క మాట మన జీవితాన్ని సరిచేయడానికి, ఆయనలో మన ప్రేమ, తన ప్రేమ మన పట్ల ఎంత ప్రేమ కలిగి ఉన్నాడో చూపించడానికే ఆ మాటలు మాట్లాడాడు. మరణం అయిపోతూ రక్తం అనేది లేకుండా శరీరంలో కారిపోయినప్పటికీ కూడా మన గురించి, మన పాపం గురించి, మనం పాపంతోనే నశించిపోతున్నామనే ఆలోచనతోనే దేవుడు మాట్లాడాడు ప్రతి మాట. ఈ మాటలు బట్టి మనం ప్రతి ఒక్కరి హృదయం సరి చేసుకుంటూ దేవునికి దగ్గరగా ఉంటాం. దేవుని సన్నిధిలో దేవుని మాటలు వినేవారుగా, మాటలను బట్టి మా ప్రతి ఒక్క జీవితం సరి చేసుకుంటూ నడవాలని నేను ఆశపడుతున్నాను. ఈ సమయం ఇచ్చిన అన్నయ్య అందరికీ వందనాలు. ప్రార్థన చేసుకుందాం.
దేవా పరిశుద్ధ జీవమున్న తండ్రి, దేవా మరి మీరు దేవా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయించుతని మరి సిలువలో మాట్లాడిన మాటలు ఎంతో దేవా విలువైనవి. దేవా మరి ఎటువంటి శ్రమలో నుంచి ఆ మాటలు వచ్చినాయో మాకైతే తెలియదు ప్రభా. దేవా దేవా ఉదయం నుండి సిలువలో వేలాడుతూనే ఉండి దేవా మధ్యాహ్నం మూడు గంటల సమయంలో మరి మీరు మాట్లాడిన మాట దేవా అప్పటికే ఎంతో సమయమైంది మీరు సిలువ వేయబడి. దేవా ఈ మాటను బట్టి మీరు మాకు మాకు ఉన్నారు. దేవా మేమే మీకు దూరంగా వెళ్ళిపోయేవారు ఉంటున్నాము తండ్రి. దేవా మరి దూరంగా వెళ్ళిపోవడం వల్ల ఎన్నోసార్లు ఎన్నో శ్రమలు మరి అనుభవించిన ప్రతి ఒక్క విషయాన్ని బట్టి దేవా బైబిల్లో చూపించిన వాక్యాన్ని బట్టి నీకు వందనాలు ప్రభా. మరి మేము ఎప్పుడు నీకు దూరంగా వెళ్ళిపోయేవారే కాకుండా మా ప్రవర్తన బట్టి ఆలోచన బట్టి దేవా ఉండకుండా సరిచేయండి ప్రభా. ప్రతి ఒక్కరిని మీరు సరిచేసే దేవుడు, మీరు బాగుపరిచే దేవుడు తండ్రి. నీకు దూరంగా ఎప్పుడు ఎవరిని ఉండకోకుండా మీరు సహాయం చేయమని మీ సన్నిధిలో అడుగుతున్నాం ప్రభా. ఈ మాటలు ప్రతి ఒక్కరి హృదయాల్లో నిలిచిపోవటానికి సహాయం దయచే తండ్రి, విత్తబడటానికి సహాయం దయచే తండ్రి, నాటబడటానికి ఫలించడానికి సహాయం దయచేయనైనా. ఇచ్చిన ఈ చిన్న మాటలు బట్టి నీకు వేలాది స్తుతులు స్తోత్రాలు ప్రభా. దేవా మేమైతే యోగ్యులం కాదు ప్రభా, నీ ఆత్మ చేత నింపి మీరు మాట్లాడించిన ఈ మాటలు బట్టి నీకు వేలాది వందనాలు స్తుతులు స్తోత్రాలు ప్రభా. ఈ కొద్ది భాగం మీ సన్నిధి చేసిన పాటలు ప్రభు జవాబు దయచేయమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి.